సంవత్సరం అంతా నేను వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రాత్రి ఏమీ పట్టలేదు, ఈ సంవత్సరం ఏమీ పట్టలేదు, ఈ సంవత్సరం ఏమి సాధించలేదు, ఈ సంవత్సరం ఏమి ఆత్మీయంగా లేను, ఈ సంవత్సరం ఏమి విజయం లేదు, ఈ సంవత్సరం ఏమి క్షేమం లేదు, ఈ సంవత్సరం ఏమి సమాధానం లేదు, ఈ సంవత్సరం ఏమి మేలు లేదు. అయినా నన్ను పిలుస్తున్నా, కమ్ అండ్ డైన్, వచ్చి భోజనం చేయడని. కడుపు నిండిపోయినట్లయిపోయింది. నాలాంటి వాడు మీ బలను ఎలాగ సమీపించగలను? నీ ప్రాణం నా కొరకై ఉచితంగా సిలువలో అర్పించిన నీవే సమాధిలో ఉంచబడి తిరిగి మూడో దినాన్ని లేచి పరలోక స్థలంలో మహామోహని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నావు. తల వంచి నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను. నీ రక్తం చేత నన్ను కడిగి పరిశుద్ధపరచు. వచ్చే సంవత్సరం కొరకు నన్ను వాడుకోవా, వచ్చే సంవత్సరం కొరకు నన్ను వాడుకోవా, వచ్చే సంవత్సరం కొరకు నన్ను వాడుకోవా. వారు ఆ రాత్రి ఏమీ పట్టలేదు, వచ్చి భోజనం.